Hello friends, welcome back to our channel. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో లక్షలాది మంది భక్తులు తమ భుజాలపై కావడి తీయడంతో గంగా జలాన్ని తీసుకుని శివాలయాల వైపు నడకలో సాగిపోతారు. ఇది కేవలం ఒక భక్తి ప్రయాణం కాదు, ఇది శివుని కోసం చేసే తపస్సు. శరీరం మీద భారం పెట్టుకుని ఆధ్యాత్మిక మార్గంలో చేసే ఒక ప్రయోగం. కానీ ఈ మహాయాత్ర మొదలైంది ఎలా? మొదటి కావడి యాత్ర ఎప్పుడు, ఎక్కడ జరిగింది? ఇవి చాలా మందికి తెలియని అంశాలు. పురాణాల ప్రకారం మొదటి కావడ్ యాత్రకు సంబంధం స్వయంగా రావణుడితో ఉంది. అవును, మనకు రావణుడు సాధారణంగా చెడ్డవాడిగా కనిపించవచ్చు, కానీ అతను మహాశివభక్తుడు కూడా. ఒక కథ ప్రకారం రావణుడు హిమాలయాల్లో తపస్సు చేసి భగవాన్ శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు ఆనందించి అతనికి ఓ లింగాన్ని బహుమతిగా ఇచ్చారు. కానీ ఒక నిబంధనతో, ఈ లింగాన్ని నేల మీద పెడితే అది అక్కడే స్థిరమైపోతుంది అని. రావణుడు ఆ లింగాన్ని తీసుకుని లంకకు వెళుతూ మార్గమధ్యంలో విశ్రాంతి కోసం ఆగాల్సి ఉంటుంది. అప్పుడు ఆ లింగాన్ని ఒక స్థానిక బాలునికి అప్పగిస్తారు. అయితే ఆ బాలుడు తట్టుకోలేక లింగాన్ని నేల మీద పెట్టేశాడు. ఆ లింగం అక్కడే స్థిరపడిపోయింది. అదే బైజ్నాథ్ స్థలంగా మారింది. ఈ ఘటనతో కావడ్ సంప్రదాయం మొదలైందని అంటారు. కావడ్ అనే పదం సంస్కృతంలోని కవచ నుంచి వచ్చినదిగా భావిస్తారు. ఇది ఒక రకమైన భక్తి కవచం. తొలిసారిగా కావడ్ యాత్ర సంస్కృతిలో స్థిరపడింది ఉత్తర భారతదేశంలో. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ యాత్ర ప్రాచుర్యంలోకి వచ్చింది. ప్రాచీన కాలంలో కావడ్ యాత్ర స్త్రీల కంటే పురుషులకే పరిమితమై ఉండేది. కానీ కాలక్రమేణా ఇది అందరికీ సామాన్యమైన భక్తి మార్గంగా మారింది. మొదట్లో నది నుంచి ఒక గడిచే నీటిని తీసుకురావడం మొదట్లో నది నుంచి ఒక గడిచే నీటిని తీసుకురావడం, పక్కనున్న శివాలయంలో చల్లడం మాత్రమే ఉండేది. ఇప్పుడు అది లక్షలాది కిలోమీటర్ల యాత్రగా మారిపోయింది. కావడ్ స్వరూపాన్ని గమనిస్తే రెండు చివర్లపై నీటితో నిండిన కలశాలు ఉంటాయి. మధ్యలో ఒక కట్టె మధ్యలో ఒక కట్టెలద్దం లాంటి ఆకారం ఉంటుంది. భక్తులు దీనిని భుజాలపై మోస్తారు. గంగా జలాన్ని తీసుకొచ్చే యాత్రలో వారు నడిచే దారిలో ఎక్కడా నేలపై పెట్టకుండా వస్తారు. ఇది ఒక నియమం. శ్రద్ధ, భక్తి, సహనం ఇవన్నీ కలిసే కావడ్ యాత్రను పవిత్రంగా మార్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.